Hi, hello, welcome to Maguva channel. ఆరుగురు బిడ్డల తండ్రితో ప్రేమ, పెళ్లి కాకుండానే తల్లైన హీరోయిన్ చివరకు ఏమైందో తెలుసా? సాధారణంగా సినీ రంగంలో చాలామంది నటీ నటులు తమ కెరియర్లో అనేక హిట్ చిత్రాల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే వారు పనిచేస్తున్నప్పుడు ప్రేమలో పడడంతో వారి కెరియర్లు దిగజారిపోయాయి. అలాంటి నటి ఒకరు ఆరుగురు పిల్లల తండ్రి అయిన నటుణ్ణి ప్రేమించారు. పెళ్లి చేసుకోకుండానే ఇద్దరు పిల్లలకు తల్లి కూడా అయ్యారు. అయితే ఆమె ఇప్పుడు వైవాహిక జీవితాన్ని ఆస్వాదించలేకపోయింది. ఆమె మరెవరో కాదు, సీనియర్ నటి Pushpavalli. Bollywood evergreen heroine Rekha తల్లి. ఒకప్పుడు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరోయిన్ పుష్పవల్లి రామాయణంలో సీత పాత్రను పోషించడం ద్వారా ఆమె పాపులారిటీ అయిపోయింది. పుష్పవల్లి మొదటి వివాహం 1940లో జరిగింది. కానీ అది కేవలం 6 సంవత్సరాలకే ముగిసింది. ఆ తరువాత తమిళ నటుడు జెమినీ గణేష్ను ఆమె జీవితంలోకి వచ్చారు. కొన్నాళ్ల పాటు వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. కానీ అప్పటికే జెమినీ గణేష్కు వివాహం జరిగింది. గణేష్ పుష్పవల్లిని తన భార్యగా ఎప్పుడూ అంగీకరించలేదు. రేఖ, రాధా అనే ఇద్దరు అమ్మాయిలు జన్మించారు. తల్లి పుష్పవల్లి ఇద్దరు కుమార్తెలను ఒంటరిగా పెంచింది. రేఖ తరువాత బాలీవుడ్ సూపర్ స్టార్ అయ్యారు. రాధా సినిమాలకు దూరంగా ఉంటూ అమెరికాలో స్థిరపడ్డారు. సినిమాల్లో ఎక్కువగా సహాయ పాత్రలతో మెప్పించింది పుష్పవల్లి. కానీ ఆమె ఎక్కువగా నటి రేఖ తల్లిగానే కూతురు రేఖకు తోడుగా ఉన్న పుష్పవల్లి 1991లో మరణించారు. ప్రేమ కోసం జీవించిన మహిళ, కానీ చివరి వరకు తన కూతుళ్ళ కోసం పోరాడింది.